చిన్నప్పటి నుంచి ఇటు పుల్ల తీసి అటు పుల్ల పెట్టిందని కాదండి. ఇప్పుడు నా తిప్పాలు చూసి మా వాళ్ళు అయితే ఫుల్ దొల్లి దొల్లి నవ్వుకుంటున్నారు. ఏంటోనండి, వ్యవసాయం చేద్దామన్న ప్రతిసారి ఏదో ఒకటి అవుతుంది. నా దరిద్రం అయితే ఈరోజు అడ్డం తిరిగేసింది. మార్నింగ్ మార్నింగ్ అయితే చేనుకొచ్చాను. ఇదిగోండి పిల్ల పెసర్లు ఉంటాయి కదా, అవి తీసుకొని వచ్చాను జల్లుదామని చెప్పేసి. తీరా ఏడో చూస్తేనే బండి ఆగిపోయింది. సో చాలాసేపు కూర్చొని అయితే ఆ బండి దగ్గర అయితే దాన్ని రిపేర్ చేసినాము. అండ్ ఈ పిల్ల పెసర్లు జల్లుదామంటేనే ఫుల్ వర్షం కదా, బురద పడాల్సిన దానికంటే ఎక్కువ పడింది, మొత్తం కాళ్ళు దిగబడిపోతున్నాయి అనమాట. సో కొంచెం ఎండినాక సాయంత్రం అన్నా వచ్చి జల్లుతాం, ఎందుకంటే జల్లిన వెంటనే దిండు లాగించాలి కదా. ఏంటంటే ట్రాక్టర్ వాళ్ళు ఎవరు రారు, ఎందుకంటే ట్రాక్టర్ దిగబడిపోతుంది, అంత వర్షం పడింది. సో ఈవినింగ్ లోపు కొంచెం ఎండిందంటే మాత్రం మేమైతే పెసలు జల్లుతాం. బండి చూడండి కష్టపడి రిపేర్ చేసుకున్న దాన్ని పడుకోబెట్టి, అమ్మో అసలు ఏంటోనండి నాకు దిమ్మ తిరిగిపోతుంది. ఏది చేద్దామన్నా కానీ రివర్స్లో అయిపోతుంది. నాకైతే ఫిల్టర్ ఉంది కాబట్టి కనిపించట్లే, చెమటలు అయితే నీళ్ళ కంటే దారుణంగా మొత్తం తడిచిపోయినా నేను. బకెట్ నీళ్ళు నెత్తి మీద నిన్న ఒకళ్ళు అయితే వినాయకుడికి పూజ చేసి స్టార్ట్ చేయమన్నారు. నిజంగా పెసలు దాటే ముందు పసుపుతో వినాయకుడిని అట్లా ఇలాగా చేసేసి దండం పెట్టుకొని స్టార్ట్ చేయాలనుకుంటా. ఇట్లాంటివి ఏం రాకోకుండా ఏది చేద్దామంటే అది రివర్స్ అయిపోతుంది. నా వల్ల అయితే కావట్లేదు. అంటే ధైర్యంగా ఉండడానికి ట్రై చేస్తున్నాను, కానీ ఆపనైతే ఆపనండి. డైలీ వీడియో పెడతాను, డైలీ పొలానికి వస్తాను.
చూడండి నడుస్తుంటే అసలు కాలు దిగబడిపోతుంది, నడ్డానికి కూడా చాలా కష్టంగా ఉంది. నేను నడ్డానికి ఎలా ఉందంటే ఇంక చెప్పండి, ట్రాక్టర్ అసలు ఇంకా ఇక్కడ దాకా వచ్చిద్దా?
ఉంది ఫీల్.
అబ్బా చాలా కష్టంగా ఉంది ఈరోజు అయితే మాత్రం, ఎండ మామూలుగా లేదు బాబాయ్.
బురద కాలు,
నా అసలు నా కాలు ఒక్కొక్క చెప్పు అయితే కేజీ ఉంది, నడడానికి కూడా కష్టంగా ఉంది నాకైతే ఇప్పుడు.
అంటే 2 సార్లు సేద్యం చేపించాం కదా, సో కాలు వేస్తే దిగబడిపోతుంది. ఆ చివర క్లీన్ చేయాలని చెప్పేసి మొన్న మేము అంటు పెట్టాం కదా, ఆడదాకా నడిచే తలకి ఇంకా మా కాళ్ళు దిగబడిపోయినాయి లోపలికి.
ఇదిగో మేము ఈరోజు పొలంకి వచ్చామండి విత్తనాలు చల్లడానికి. కాకపోతే మేము వచ్చినప్పటికీ అంటే మా నైట్ వర్షం పడింది, అక్కడ వచ్చినప్పటికి కొంచెం పడింది, పొలంలోకి వచ్చినప్పటికి చాలా వర్షం పడింది. ఇదిగో చూడండి కాలు పెడుతుంటే అసలు కూరుకుపోతుంది కాలు కూడా. ఇంకా ట్రాక్టర్ వచ్చి ఇంకేం దున్నిద్ది చెప్పండి, అందుకని చెప్పేసి వచ్చాము. విత్తనాలు అన్నీ సేకరణ తీసుకున్నాము, నిన్నే తీసుకున్నాము. కాకపోతే ఇప్పుడు చల్లడానికి అవ్వట్లేదు. మేడము నేను ఇద్దరం కలిసి వచ్చాము. మేడం వచ్చి బండి రిపేర్ అయితే మేడం అక్కడ ఉన్నారు, నువ్వు వీడియో తీయని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చాను. మేము రోజు రోజుకి విత్తనాలు నాటుదాం అనుకున్నప్పటికీ రోజు రోజుకి లేట్ అయిపోతుందండి. అందుకేనేమో మేము ఎలాగో నాటట్లేదని చెప్పేసి ఇక్కడ కాకర చెట్టు కూడా మరి విత్తనం ఎలా వచ్చిందో తెలీదు, కాకర చెట్టు అయితే స్టార్ట్ అయిందండి ఇక్కడ. ఇది ఇలాగే ఉంచుదాం. ఇదిగోండి చూడండి, నా వల్ల కావట్లేదండి. చెప్పులు వేసుకుని నడుస్తుంటే చెప్పులు నా కాళ్ళు రెండు లోపలికి వెళ్ళిపోతున్నాయి, అందుకని చెప్పి చెప్పులు తీసి నడుస్తున్నాను. ఇక్కడైతే మాత్రం చాలా బాగుంది, పక్షుల సౌండ్ అయితే అసలు అంటే నేను మైక్ పెట్టుకున్నాను, మీకు వినిపించకపోవచ్చు, కానీ మీకు దగ్గరికి వెళ్దామంటే ఆ పక్షులు అక్కడెక్కడో ఉన్నది, ప్రతి పక్షి దగ్గరికి వెళ్ళి మేము వినిపించలేను కదా నేను. కానీ చాలా సౌండ్ కూడా చాలా బాగుంది, కొంచెం గాలేస్తే ఇంకా బాగుండేది. పొలం మాత్రం చాలా ప్రశాంతంగా ఉందండి. ఇది చాలా మందికి ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. కానీ మైక్ పెట్టుకున్నాను మొన్న నేను లడ్డు గారు బయటికి వెళ్ళాను కదా, ఇప్పుడు మేడము మైక్ పెట్టుకొని మాట్లాడేది చాలా స్పష్టంగా వినిపించింది. ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడు మీకు పక్షుల సౌండ్ వినిపిస్తుందో లేదో నాకు తెలీదు, కానీ చాలా బాగుంది. చూడండి, ఇప్పుడు అంటే నేను అక్కడ నుంచి విన్నప్పుడు చాలా శబ్దం బాగుంది. ఇక్కడ మీకు కూడా వినిపిస్తామని ఇక్కడికి వచ్చి మరీ వినిపిస్తామని తీసుకొచ్చాను. నేను మైక్ పెట్టుకున్నాను కదా, వినిపిస్తుందేమో. ఒక 1 మినిట్ సైలెంట్గా ఉంటాను, వినండి. చూడండి, ఇంకొన్ని పిట్లేమో కూ కూ అని అరుస్తున్నాయి. నిజంగా ఇప్పుడు అడగాలని ఉంది, నేను మీకు నచ్చానా అని. కానీ ఇప్పుడు మరి నేనేమైనా జెనిలియన్ కాదు కదా, కాబట్టి ఇది వినిపిద్దామని తీసుకొచ్చాను అడవిలోకి. ఏంటంటే పొలము అడవి పక్క పక్కన ఉండడం వల్ల ఇంకా చాలా బాగుందన్నమాట. మా సైడ్ ఎలా ఉంటుందంటే పొలం దగ్గర అడవి అనేది చాలా తక్కువ. మా సైడ్ అడవిలు ఏమి ఉండవు. ఇటు ఏంటంటే అడవి ప్లస్ పొలం పక్క పక్కన ఉండడం వల్ల ఇంకా బాగా అనిపిస్తుంది అన్నమాట చూడ్డానికి, ప్లస్ ఇక్కడ ఉండడానికి కూడా బాగుందన్నమాట. అలానే అడవిలో ఉండిపోమంటారు ఏంటి, అలాని కాదండి. కాసేపు మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఖచ్చితంగా పొలంకి రావాల్సిందే. మీరు కూడా మీ పక్కింటి అదే మీ ఇంటి దగ్గర పొలాలు ఏమైనా ఉంటే మీద మనిషి బాగోకపోతే ఖచ్చితంగా వెళ్ళండి పొలంలోకి. ఆ పిట్టల సౌండ్ బాగుంటుంది.
సో మొత్తానికి అయితే రిపేర్ చేయడానికి కష్టపడి అయితే దీన్ని పడుకోబెట్టానండి. ఇప్పుడు కష్టపడి అయితే లేపాలి. లేపు లేపు అమ్మా అమ్మా బాబోయ్ కాలిపోతుంది సీటు. దీన్ని అయితే అర్జెంటుగా ఈరోజు సండే కదండి, షోరూమ్ ఓపెన్లో ఉండదంట. సో షోరూమ్కి వెళ్ళి బాగు చేయించాలి దీన్ని. ఎందుకంటే దీనికి సెన్సార్ ఉంది కదా, బయట ఎక్కడ చూపించినా చేయమన్నారు. లాస్ట్ టైం కూడా చూపించాను. ఇది అప్పుడంటే కొంచెం కొంచెం ఆగేది, ఇప్పుడు డైరెక్ట్ షెడ్కి వెళ్ళిపోయినట్టు అయిపోయింది. దాన్ని పీక పట్టుకొని తిప్పి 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 బండిలో టూల్స్ పెట్టుకొని తిరుగుతున్నాను. ఇదిగోండి పట్ట, ఇది అది అక్కడ పట్టకర్ర ఉంది. ఏది రమ్య ఇటు తీసుకొని రా. ఒరే మైకు, మైక్. నేను వచ్చేదానికి ఇదిగోండి పెద్ద అక్కను రమ్య కలిసి ఏం చేస్తున్నావు రమ్య? చికెన్ ఇచ్చిపోయాను. చికెన్ ఇచ్చిపోయి నేను రెడీ అయ్యి వస్తాను, అంతలోకి రెడీ అవ్వంటే చికెన్ వండుతుంది. పెద్దక్క నువ్వంట నన్ను అంట అక్క అని పిలవద్దు, కామెంట్ సెక్షన్లో చెప్పినారు. నువ్వు నాకంటే పెద్దదానివి కదా, నన్ను అక్క అని పిలిస్తే నేను పుట్టుకుని చచ్చిపోతే ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
సరిపోలే సరిపోలే, లడ్డు లడ్డు అని పిలుస్తాను. అక్క అయితే పిలవను రేపు నుంచి.
సర్లే లడ్డు అనే పిలిచిద్దంట. ఏం రమ్య, నిన్ను కూడా ఏమన్నా అక్క అని పిలవాలా?
మేడం కన్నా ప్రాబ్లం లేదు.
ఎలాగన్నా ప్రాబ్లం లేదా?
ఎలాగైనా ప్రాబ్లం లేదు. రాధిక కాబట్టి రాధిక అక్కనే పిల్లండి.
రాధిక అంటే రమ్య అని పిలుస్తాంలే, రాధిక వద్దు కానీ. చికెన్ కర్రీ చేస్తుంది, చింత లేకుండా చికెన్ కర్రీ. వండు వండు వండు. ఏ నీకు కూడా నా చికెన్ కర్రీ?
ఇద్దరం ఈరోజు పార్టీ.
పార్టీ చేసుకుంటారా? చేసుకోండి చేసుకోండి. రైస్ ఏంది కరెంటు పోయిన టెస్ట్ చేస్తుంది పాపం వచ్చి మా పెద్ద అక్క. ఏ
ఇప్పుడే వచ్చింది కరెంట్.
ఏంది ఇలా ఇలా ఉందని సునీకి వచ్చిన ఈరోజు.
అంటే ఇక్కడ
అంటే ఇండక్షన్ మీద అక్కకు తెలియదంట.
ఇండక్షన్ స్టవ్
నాకు తెలియదు అది. మేము ఎక్కువ పొయ్యి కదా.
పొయ్యి కదా ఇండక్షన్ స్టవ్.
ఇది దీన్ని చూసాకల్లా నాకు ఏంది దీని మీద ఇలా వండుతుంది అని వచ్చి చూసి సునీకి వచ్చిన.
అది కరెంట్ ఇట్లా తీసుకొని ఇట్లా అదేంటంటే ఆగి ఆన్ అయ్యి ఆన్ అయ్యి ఆగుతూ ఉంటుంది ఇండక్షన్ స్టవ్. సో అది విచిత్రంగా ఉన్నట్టుంది, అక్కకి చూస్తుంది.
నో ఉండు, ఈయనే కదా. ఏంది కట్నం 400 కట్నం తక్కువైంది పిల్లలు వదిలేసి వచ్చినావంట.
నేను నీకు నచ్చలేదా?
ఇంత తక్కువ పట్టు స్వామి, 400 కోసం ఎవరైనా అమ్మాయిని వదిలేచ్చారా?
ఏదన్నా
పెళ్ళి అయింది నీకు?
కాలేదు.
మరి నువ్వే కదా పట్టు.
కాలేదు.
400 కట్నం తక్కువ ఇచ్చినా పెళ్లి మానుకొని వచ్చినావంట. ఇట్లా అయితే బాగో స్వామి, మా 400 కూడా పెళ్లి కట్నం తక్కువైంది పెళ్ళాన్ని వదిలేచ్చా అంటే కనుక ఇంకెవరు ఉండలేరు.
మీరేమంటారో నాకేం అర్థమైతలేదు.
సరే నేను కూడా వచ్చేస్తాను పదండి మరి.
జాగ్రత్త చూసుకో సరేనా?
ఏందన్నా మీరు మాట్లాడేది?
400కు కట్నం పెళ్ళికి చూసుకో. గొడవలు ఏమన్నా సర్దుకొని బతకరి సరేనా? బాగా చూసుకో.
నాయన నన్ను మరీ ఇబ్బంది పెడుతుర్రు.
ఏం కదలే, 400 కట్నం తక్కువ వచ్చిందని పెళ్లి మానేసి సిగ్గు అవుతుంది ఎవరికన్నా చెప్పినా. చూసుకో, బాగా చూసుకో. ఇంతకు నువ్వేనా? ఏం పేరు నీ పేరు?
నా పేరు శ్రీను.
మరి నువ్వే కాదు, పోమే, బాగా చూసుకో సరేనా? మంచి పిల్ల. 400కు బంగారం లాంటి పిల్లని వదిలేసి పెళ్లి కావాల్సిన పిల్ల.
ఈయన బాగా చూసుకుని నాకు చాలా కావద్దు.
ఏం చేత కావద్దు, ఇంకో కొంది చెప్ప కాదు.
నిన్ను నచ్చలేదా? నిన్ను నచ్చలేదా?
ముందు నేను నచ్చాను అసలు? నా గడ్డం చూడు, నా ఫేస్ చూడు, అసలు నల్లగున్నా ముసలోళ్ళే చీ కొడుతున్నాను. వయసులో ఉన్నావు నువ్వు, నేను నీకెట్లా నచ్చి అది చెప్పు ముందు నాకు. అసలు మీరు తెలివితో ఆడుతారా మంచితనంతో ఆడుతారా ముందు అది చెప్పారు నాకు.
సరే సర్లే, పోయొచ్చాంనా?
సరే సరే, సరదాగలే.
వీడియో తీసేటాను.
సరదాగా.
ఏం పని చేస్తావు?
డబ్బాలు
డబ్బాలు చేస్తావు. పోయొచ్చాం.
91లో పెట్రోల్ బంక్లో హైదరాబాద్లో పనిచేసి నీలాంటి వాళ్ళు ముగ్గురు చేసుకున్నా. ఇక నాకు దగ్గర ఇప్పుడు డబ్బు లేదని అందరు పారిపోయిండ్రు. ఇప్పుడు ఈయన 400 ఇచ్చాడు. ఈ 400 నాకు 2 కోటర్లు వస్తాయి, మూడో కోటర్లు రావు. నీకు అప్పుడు సాపాటు ఏడికెళ్ళి తెచ్చి పెట్టాలి నేను. I want explanation.
వద్దులే వద్దులే, డైవర్స్ ఇచ్చేస్తాను నాకు వద్దు.
మరి అదే డ్రైవర్ ఇచ్చేస్తుంది ఎంబడేనా?
డైవర్స్ కూడా అయిపోయినాయిరా,
డైవర్స్.
చూసుకో.
ఐదు మెట.
బాగుండు.
ఐలూరు పెట్టంటే అడ్రస్ చెప్తున్నాడు.
అవునా? మరి వచ్చేయాలి అయితే ఇప్పుడు.
ఎప్పుడైనా వచ్చేయండి, ఎప్పుడైనా వచ్చేయండి.
బాగా చూసుకుంటాడు.
400 ఉన్నాయి.
400తో నన్ను ఒక
నేనైతే 2 కోట్ల తాగుతా. నీకు మళ్ళీ ఫుడ్ అంటే నేను హోటల్లో షిప్పలు కట్టి తెచ్చి పెడతా.
ఫుడ్ మాత్రం తెచ్చి పెడతారు.
ఖచ్చితంగా తెచ్చి పెడతా.
సరే అయితే అడ్రస్ చెప్పారు కదా.
ఐలాండ్ మెట ఇంకో ఆడ హోటల్ ఉంటుంది, అది మార్వాడి రమేష్ అంటే ఎవరైనా చెబుతారు ఐలూరు మెటల.
అలాగే అలాగే.
మేధావి రమేష్.
సరే.
మేధావి కాదు వాడు, వాడు ఆర్ఎస్ఓడు. హిందీ ఆతా హై ఉన్కు అచ్చా. హిందీ వాలా హై.
సరే సరే సరే, బాయ్.
పోయిస్తాం అన్న.
బాయ్.